మీరు చూస్తున్నారు కదా, ఇది curbix pro కొట్టిన వరి చేను అనమాట. సో ఇది ఇందులో వచ్చేసరికి మనకి దోమలు అనేవి చనిపోవడం జరిగింది. దానివల్ల ఏంటంటే మొత్తం మన వాటర్తో మొత్తం దోమలు అనేవి బయట తీయడం జరుగుతుంది అనమాట. దోమలు చనిపోయిన దోమలు బయటకి రిమూవ్ చేయడం జరుగుతుంది. చూడండి ఎంత బాగా రిజల్ట్ వచ్చిందో ఒకసారి మీరే చూడండి. అండ్ curbix pro మాత్రం ఇప్పుడు దాకా వాడకపోతే ఒకసారి వాడి చూడండి, అది ఒక ప్యాకెట్ అట్లా ఉంటుంది. అండ్ దీని గురించి మాత్రం ఇప్పుడు మొత్తం నేనైతే మాత్రం వీడియోలో నెక్స్ట్ డిస్కస్ చేస్తాను. మొత్తం వీడియో అంతా చూసి రిజల్ట్ ఎట్లా ఉంటుందో, ఎలా ఏ విధంగా ఉంటుందో, కాంబినేషన్ ఏ విధంగా ఉంటుందో చూడండి.
కర్షక మిత్రులు నమస్కారం. Welcome back to Agristudent nookesh YouTube channel. ఈ రోజు వరి రైతులకి ఒక మంచి ఇన్ఫర్మేషన్ తో ముందుకు రావడం జరిగింది అనమాట. ఇది ఇన్ఫర్మేషన్ కాదు, మంచి కాంబినేషన్ అని కూడా అనొచ్చు అనమాట. ఈ కాంబినేషన్ ప్రస్తుతానికి ఎవరు కూడా యూట్యూబ్ లో అయితే మాత్రం రివ్యూ చేయలేదు. సో ఈ కాంబినేషన్ అయితే మాత్రం ఈ రోజు నేనైతే రివ్యూ చేయబోతున్నాను అనమాట. ఈ కాంబినేషన్ రివ్యూ చేయక ముందు మనం ఏంటంటే ఈ కాంబినేషన్ దేనికి కొట్టుకుంటామో దానికోసం డిస్కస్ చేసుకుంటే ఈ కాంబినేషన్ అనేది మనకు పెర్ఫెక్ట్ గా అర్థమవుతుంది అనమాట రైతులందరికీ. సో ఈ కాంబినేషన్ అనేది మనకు ఖచ్చితంగా వరి పండించే రైతులు వరి వెన్ను అనేది పైకి వచ్చే దశలో మనకి దోమపోటు అనేది ఎక్కువగా ఉంటుంది. దీన్నే సుడిదోమ అంటారు అనమాట. ఈ దోమపోటు అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనకి అపారమైన నష్టాలు అనేవి వరిలో రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒక దోమ అనేది మనకి వరి పైరులో అనేది ఎంటర్ అయిన తర్వాత మనకి మినిమమ్ 1 వీక్ గానీ మనం అయితే మాత్రం వరి పైరుని చూడలేనట్టయితే ఖచ్చితంగా దాన్ని ధ్వంసం చేసేస్తుంది. మొత్తం అంతా విపరీతంగా ధ్వంసం చేసి విపరీతంగా దిగుబడి నష్టాన్ని అనేది తీసుకొస్తూ ఉంటుంది అన్నమాట. ఈ సుడిదోమను నివారించడానికి ఈ రోజు ఏంటంటే మనం ఒక కొత్త కాంబినేషన్ అనేది చెప్పుకోబోతున్నాం అనమాట. అంటే ఈ పెక్సలాన్ ఇవి కాకుండా కొత్త కాంబినేషన్ అనేది ఈ రోజు అయితే మాత్రం రీసెంట్ గా వచ్చిన కాంబినేషన్ అయితే మాత్రం డిస్కస్ చేసుకోబోతున్నాం అనమాట. ఆ కాంబినేషన్ ఏంటంటే మాత్రం బేర్ కంపెనీ వారి యొక్క curbix pro. Curbix pro అనేది బేర్ కంపెనీ వారిది. అండ్ దీని కాంబినేషన్ కింద మనం ఏంటంటే సింజెంటా కంపెనీ వారి యొక్క అక్టరా, ఈ రెండు కలిపించుకుంటే మాత్రం ఎక్సలెంట్ రిజల్ట్ అనేది దోమపోటుకు అనేది వరిలో అనేది రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. అండ్ దీని యొక్క డిస్క్రిప్షన్ లో అనేది చూసుకుందాం అనమాట. అంటే curbix pro అనేది ఏ విధంగా ఉంటుంది, టెక్నికల్ ఏంటి, ఎంత డోసేజ్, ఎంత రేటు, ఇవన్నీ మనం డిస్కస్ చేసుకుందాం. అది ఏ విధంగా కొట్టాలి కూడా మనం డిస్కస్ చేసుకుందాం అనమాట. ఈ ముందుగా curbix pro అనే దాన్ని తీసుకుంటే మాత్రం ఈ curbix pro అనేది ఏమొచ్చి బేర్ కంపెనీ వారి యొక్క ప్రోడక్ట్ అనమాట. ఇందులో వచ్చేసరికి ఇథిప్రోలిన్ అనేది 10.7% ప్లస్ పైమెట్రోజిన్ అనేది 40% WG రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. WG అంటే వెటబుల్ గ్రాన్యూల్స్, అంటే మనకి ఏంటంటే సేమ్ గింజల్లో ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇది ఏంటంటే మనకి వరి పైరుల్లో ముఖ్యంగా వచ్చే దోమపోటు నుంచి ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఇది కొట్టుకుంటే, ఈ curbix pro అనేది మనం కొట్టుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. అండ్ మనకి ఇది ఎలాగంటే వరి పంటలో వచ్చే దోమపోటుకి సుదీర్ఘ కాలం పాటు మనకి ఏంటంటే ఎక్కువ కాలం పాటు అనేది మాత్రం రిజల్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది అనమాట. ఈ కుర్బిక్స్ ప్రోకి మనం ఏంటంటే సింజెంటా కంపెనీ వారి యొక్క అక్టర్ అనేది మాత్రం జోడ్ చేసి కొడితే, అంటే రెండు జత చేసి కొట్టినట్టయితే మాత్రం ఎక్సలెంట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు అనమాట. రిజల్ట్ కూడా ఎగ్దమ్గా ఉందన్నమాట. మీరు కొట్టి చూడండి, రిజల్ట్ అయితే మాత్రం సూపర్ గా ఉంది. ఈ అక్టర్ యాడ్ చేయడం వల్ల మరింత అనేది మనకి ఏంటంటే ఎఫెక్టివ్ గా పనిచేసే, అంటే ఖచ్చితంగా రిజల్ట్ రావడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. ఈ అక్టారా కూడా మనకి ఏంటంటే curbix pro కలిపి కొట్టినట్టయితే మాత్రం మనకి ఎక్కువ రోజులు అనేది మనకి దోమపోటు నుంచి అనేది వరి పంటని రక్షిస్తూ ఉంటాయి అన్నమాట ఈ రెండు కెమికల్స్. అండ్ ఈ కెమికల్స్ కోసం వచ్చేసరికి మనకి ఇప్పుడు వచ్చి ఎవరు రివ్యూ చేయలేదు, మనమే ఫస్ట్ గా రివ్యూ చేస్తామన్నమాట. ఈ curbix pro అనేది మీరు ప్లస్ అక్టారా ఈ రెండు కాంబినేషన్ మాత్రం మీరు వాడకపోతే ఈసారి వాడి చూడండి. ఈ రెండు బేర్ కంపెనీ వారి ప్రొడక్ట్ ఎక్సలెంట్ రిజల్ట్ కూడా ఉంటుంది. అండ్ సింజెంటా కంపెనీ వారి అక్టారా ఈ రెండు కలిపి కొట్టినారంటే మీరు ఎక్సలెంట్ రిజల్ట్ అంటే రావడం జరుగుతుంది. అండ్ రీసెంట్ గా వచ్చింది అన్నమాట ఈ curbix pro అనేది రీసెంట్ గా వచ్చింది, ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. రైతులు కూడా మంచి రిజల్ట్ రావడం జరిగింది. రైతులు కూడా చెప్పారన్నమాట మనకి రిజల్ట్ బాగుందని కూడా చెప్పారు. ఈక్వల్ టు పెక్స్లాన్ రిజల్ట్ అనేది ఉంది మనకి. పెక్స్లాన్ దానికి మనకి రిజల్ట్ అనేది తగ్గకుండా వస్తుంది. పెక్స్లాన్ కి దోమ అనేది ఎక్సలెంట్ కంట్రోల్ అవుతుంది. బట్ కాకపోతే ఏంటంటే దోమ రెసిస్టెంట్ పెంచుకోవడం వల్ల ఏంటో తెలియట్లేదు, కొంచెం కంట్రోలింగ్ అనేది తగ్గింది పెక్స్లాన్ అయితే మాత్రం. సో దీనివల్ల ఏంటంటే curbix pro అనేది మీరు ఒకసారి ట్రై చేయండి. curbix pro ప్లస్ అక్టారా అనే కాంబినేషన్ అనేది ఒకసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. ఇవి ప్రోడక్ట్ యొక్క డీటెయిల్స్. అండ్ మన కాస్ట్ విషయం వచ్చేసరికి, సారీ ముందు డోసులు అనేది చెక్ చేసుకున్నాం. డోసెస్ అనేది ఎలా వేసుకోవాలంటే ఈ curbix pro అనేది మనకి ఒక ఎకరాకి 170 గ్రాములు అనేది తీసుకోవాలన్నమాట. డోసెస్ అనేది వాడుకోవాలి. అదే అక్టార్ అనేది ఒక ఎకరాకి 100 గ్రాములు అనేది వాడుకుంటే సరిపోతూ ఉంటుంది అనమాట. ఈ రెండు అనేది curbix pro 170 గ్రాములు ఒక ఎకరాకి అండ్ అక్టార్ అనేది ఒక ఎకరాకి వచ్చేసరికి 100 గ్రామ్స్. రేటు విషయం చూసుకున్నట్టయితే ఈ curbix pro అనేది దగ్గర దగ్గర ఇంచుమించుగా 800, 850 ఈ రేట్లు అనేవి ఫిక్స్ కాదు, ఇంకా తగ్గే అవకాశం ఉంటాయి లేదంటే పెరిగే అవకాశం ఉంటాయి. బట్ కాకపోతే ఈ రేంజ్ లో ఉంటుంది. 800 నుంచి 850 రూపాయల మధ్యలో curbix pro అనేది 170 గ్రాములు అనేది ఉండడం జరుగుతుంది. అండ్ అక్టార్ అనేది మాత్రం ఖచ్చితంగా 100 గ్రాములు 250 నుంచి 300 దాకా ఉండే అవకాశం అనేది ఉంటుంది, లేదంటే తగ్గి కూడా అవకాశం కూడా ఉంటుంది. కొన్ని కొన్ని మార్కెట్లు బట్టి రేట్ అనేది డిఫరెంట్ వస్తూ ఉంటుంది అనమాట. ఖచ్చితంగా రేట్ అనేది డిఫరెంట్ రావడం జరుగుతూ ఉంటుంది. అండ్ మనకి ఏంటంటే రేటు విషయం అనేది మీకు ఎందుకు చెప్తున్నానంటే ఒక ఐడియా రావడానికి మాత్రమే నేను చెప్తున్నాను అనమాట. ముఖ్యంగా వరి రైతులు అనేవారు ఎప్పుడైతే మీరు అయితే మాత్రం ఈ కాంబినేషన్ మాత్రం కొట్టుండకపోతే, ఇప్పుడు దాకా మీరు ఈ curbix pro ప్లస్ అక్టార్ అనేది కొట్టుండకపోతే ఒకసారి కొట్టి చూడండి, ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. మీరు ఒకసారి కొట్టి చూడండి. ఒకవేళ నేను లాస్ట్ ఎండ్ ఆఫ్ the వీడియోలో నా నెంబర్ అనేది ఇస్తాను. మీరు కొట్టిన తర్వాత ఏ విధంగా ఉందో కూడా నాకు రిజల్ట్ అనేది మీరు షేర్ చేయగలరు. మీ యొక్క రిజల్ట్ యొక్క ఏ విధంగా పనిచేసిందో అనేది రిజల్ట్ అనేది నాకు షేర్ చేయగలరు, అంటే నాకు చెప్పగలరు. అండ్ మనకి ఏంటంటే ప్రతి వీడియోలో నా నెంబర్ ఇస్తున్నాను అనమాట. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా, ఎటువంటి ఏ మందు కొట్టాలో ఒకసారి మీరు తెలియకపోతే ఖచ్చితంగా మీరు ఏంటంటే ఒకసారి నాకు కాంటాక్ట్ అవ్వండి. నాకు తెలిసిన మెడిసిన్స్ అయితే మాత్రం నేను చెప్తాను. ఎక్సలెంట్ నాకు ఎంత దాకా తెలుసో కెమికల్స్, ఆ కెమికల్స్ అన్ని మీకు అయితే మాత్రం షేర్ చేసుకుంటాను అనమాట. మీతో ఈ మందు కొట్టాలని షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అయితే వీడియో చూసి వెళ్ళిపోతున్నారు తప్పించి లైక్ చేయడం షేర్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు అనమాట. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మనకి బూస్టప్ కింద ఉంటుంది. నేను కూడా మరిన్ని వీడియోస్ చేయడానికి అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది అనుకున్నాను. సో ఖచ్చితంగా మీరు ఏంటంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ thank you. జై జవాన్, జై కిసాన్. Thank you.